ఆకాష్ని నీ అల్లుడిగా యాక్సెప్ట్ చేశావా అని సడన్గా అడిగింది శకుంతల. చిచి, ఆ ఈడియట్ నా అల్లుడేంటి? వాడు అనాథ వెధవ. రోడ్డు మీద గాలికి పెరిగిన అలాంటి వాణ్ణి నా అల్లుడుగా ఎలా చెప్పుకుంటాను? అంతసేపు భయంలో ఉన్న పద్మావతి ఆకాష్ తన అల్లుడు అనేసరికి రోషంగా అంది. మరి ఇంట్లో పెట్టుకుని ఎందుకు మేపుతున్నట్లో అని వెటకారంగా సాగదీసి చెప్పింది శకుంతల. ఉన్నాడుగా మీ అన్నయ్య, ఆయనకి భయపడే వాడిని ఏమీ అనకుండా ఉంటున్నాను అక్కసగా చెప్పింది పద్మావతి. అయితే ఆకాష్ ఈ ఇంట్లో ఉండడం నీకిష్టం లేదు అంతే కదా అని కూల్గా అడిగింది శకుంతల. అవును కాదు అన్నట్లుగా తల అడ్డంగా ఊపేస్తూ అంది పద్మావతి. చూడు, ఆ ఆకాష్ని కట్టుకున్న తర్వాత మన ఐశ్వర్య సుఖపడింది ఏమీ లేదు. పైపెచ్చు వాడే మన ఇంట్లో పడి ఆస్తినంతా అప్పనంగా తింటున్నాడు అని పద్మావతిని రెచ్చగొట్టింది శకుంతల. అవును, వాడే మధ్యలో రాకుంటే నేను కోరుకున్న వాణ్ణి పెళ్లి చేసుకుని అష్టైశ్వర్యాలు అనుభవించేది నా కూతురు అని కోపంగా చెప్పింది పద్మావతి. ఇప్పటికీ ఏం మించిపోలేదు పద్మావతి అని శకుంతల అనగానే కళ్ళు పెద్దవి చేసి చూసింది పద్మావతి. అవును పద్మావతి, వాణ్ణి ఇంట్లోంచి వెళ్ళగొట్టి మన ఐషుని మళ్ళీ మన గుప్పెట్లో పెట్టుకుందాం అని తన వైపే ఓరగా చూస్తున్న పద్మావతికి చెప్పింది శకుంతల. శకుంతల మాటలు వినగానే ఒక్కసారిగా ఆలోచనలో పడిపోయింది పద్మావతి. ఆమె ముఖంలోకి చూస్తూ పాచిక పారింది అని మనసులోనే నవ్వుకుంటూ, ప్లాన్ నాది, దాన్ని అమలు చేయడం నీ వంతు, ఎలాగైనా ఆకాష్ని లేకుండా చేస్తే సరి అని చెప్పింది శకుంతల. కానీ నీకేం అవసరం అని శకుంతలని అనుమానంగా చూస్తూ అడిగింది పద్మావతి. చెప్పాల్సిన అవసరం నాకు లేదు అనుకుంటున్నా అని శకుంతల గట్టిగానే అంది. శకుంతల వాయిస్లో సీరియస్నెస్ గమనించి ఎక్కువగా మాట్లాడితే తనకు మంచిది కాదని పద్మావతికి తెలుసు. అందుకే కిక్కురుమనకుండా శకుంతల చెప్పిన దానికి ఒప్పుకుంది. శకుంతల తన ప్లాన్ గురించి పద్మావతికి ఎక్స్ప్లెయిన్ చేసి టైం చూసుకుని ఆకాష్ని ఇంట్లో నుండి పంపేయాలని చాలా గట్టిగా ఫిక్స్ అయ్యారు. ఇంట్లోనే ఉంటున్న ఐశ్వర్యతో ప్రతిరోజు ఆకాష్ గురించి చెడుగా ఎక్కించడం మొదలుపెట్టింది పద్మావతి. ఎలాగైనా ఆకాష్ని వదిలించుకోవాలనేది పద్మావతి పంతం. శకుంతల పద్మావతి ఎదురుచూస్తున్నట్టుగానే ఆకాష్ని ఐశ్వర్య చంద్రకాంత్ల ముందు బ్యాడ్గా చూపించే అవకాశం చాలా త్వరగా వచ్చింది. ఒకరోజు ఆఫీస్ నుండి వచ్చిన చంద్రకాంత్ ఆకాష్లు లాన్లో కూర్చుని కొత్తగా వేయబోతున్న టెండర్ గురించి డిస్కస్ చేసుకుంటున్నారు. వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని టెండర్ ఫైల్ ఆకాష్కి ఇస్తూ, జాగ్రత్త ఆకాష్, ఈ టెండర్ ఎట్టి పరిస్థితుల్లోనూ మనకే వచ్చి తీరాలి అని చెప్పాడు చంద్రకాంత్. ష్యూర్ సార్, తప్పకుండా మనకే వస్తుంది, మీరెక్కువగా ఆలోచించకండి సార్ అని నమ్మకంగా అన్నాడు ఆకాష్. నీ మీద నమ్మకం ఉంది ఆకాష్, అందుకే ఇంత సీక్రెట్గా కోట్ చేసిన అమౌంట్ నీతో షేర్ చేసుకున్నాను అని మనసులో మాట బయటపెట్టాడు చంద్రకాంత్. చంద్రకాంత్ అలా చెప్పేసరికి ఆకాష్ కృతజ్ఞతగా చూస్తుండిపోయాడు.
ఓకే ఆకాష్, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, ఫైల్ జాగ్రత్త అని మరోసారి చెప్పి తన రూంలోకి వెళ్ళిపోయాడు చంద్రకాంత్. ఆకాష్ కూడా ఫైల్ తీసుకుని తన రూంలోకి వెళ్లి సేఫ్లో లాక్ చేసి కీ బెడ్ మీద పిల్లో కింద పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూంలోకి వెళ్ళాడు. ఇంతసేపు గుంటనక్కలా వాళ్ళు మాట్లాడుకున్నదంతా విన్న శకుంతల ఫాస్ట్గా ఆకాష్ రూంలోకి వెళ్లి సేఫ్లో ఉన్న ఫైల్ కొట్టేసింది. ఈవిల్ స్మైల్తో ఆ ఫైల్ని చూస్తూ, ఇప్పుడు చూస్తాను ఆకాష్, నువ్వెలా తప్పించుకుంటావో అని రాక్షసంగా అంది శకుంతల. రూంలోకి ఎవరైనా వస్తే ప్రాబ్లం అవుతుందని సేఫ్కి లాక్ వేసి ఆ కీ ఎక్కడుందో అక్కడే పెట్టేసి మెల్లగా జారుకుంది శకుంతల. నైట్ డిన్నర్ కోసం ఆకాష్, ఐశ్వర్య కిందకొచ్చినప్పుడు తను కొట్టేసిన ఫైల్ లాంటి మరో ఫైల్ని ఆకాష్ సేఫ్లో పెట్టింది శకుంతల. ఇవేమీ తెలియని ఆకాష్ నెక్స్ట్ డే మార్నింగ్ సేఫ్లో ఉన్న ఫైల్ తీసుకుని చంద్రకాంత్కిచ్చాడు. టైం ఎక్కువగా లేకపోవడంతో ఫైల్ని చెక్ చేసుకోవడం మర్చిపోయి నేరుగా టెండర్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. చంద్రకాంత్ టెండర్ ఆఫీస్కి వెళ్లి ఫైల్ సబ్మిట్ చేసి ప్రాజెక్ట్ కన్ఫర్మ్గా తనకే వస్తుంది అన్న ధీమాతో రిలాక్స్డ్గా కూర్చున్నాడు. తన అంచనాలను తలకిందులు చేస్తూ ఆపోజిట్ కంపెనీకి టెండర్ వెళ్లడంతో షాక్ అయ్యాడు చంద్రకాంత్. కేవలం 1000 రూపీస్ తేడాతో వాళ్ళు టెండర్ కోట్ చేయడంతో చంద్రకాంత్కి అనుమానం పెరిగింది. బట్ తను కోట్ చేసిన అమౌంట్ ఆకాష్కి తప్ప ఎవ్వరికీ చెప్పలేదు చంద్రకాంత్. టెండర్ రాలేదు అనేదానికంటే వాళ్ళు 1000 రూపీస్ తేడాతో టెండర్ విన్ అవ్వడం ఈజీగా తీసుకోలేకపోతున్నాడు చంద్రకాంత్. ఎంత ఆలోచించినా ఆకాష్ దగ్గరే తన ఆలోచనలు ఆగిపోవడంతో ఆకాష్ని అనుమానించలేక తనలో తానే సతమతమవుతూ ఇంటికి బయలుదేరాడు చంద్రకాంత్. చంద్రకాంత్ రాక కోసమే హాల్లో కూర్చుని ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంది శకుంతల. చంద్రకాంత్ వచ్చి ఆకాష్ని నిలదీస్తాడని, అతను పెట్టుకున్న నమ్మకం వమ్ము చేశాడని, ఆకాష్ని అసహ్యించుకుంటాడని, ఇద్దరి మధ్య జరగబోయే గలాటాన్ని ముందే ఊహించుకుని సంబరపడుతుంది శకుంతల. ఇంతలో చంద్రకాంత్ లోపలికొస్తూ కనిపించడంతో ఏమీ తెలియనట్లుగా ధీమాగా చూస్తూ కూర్చుంది శకుంతల. అప్పుడే ఐశ్వర్య స్టేర్స్ దిగి కిందకొస్తూ, డాడీ టెండర్ వచ్చింది కదా అని సంతోషంగా అడిగింది. ఆమె ప్రశ్నని పట్టించుకోకుండా, బేబీ ఆకాష్ ఎక్కడా అని కోపంగా అడిగాడు చంద్రకాంత్. ఆ కోపం చూసి గజగజమని వణికిపోయింది ఐశ్వర్య. ఇంతకీ ఆ శకుంతల మనసులో ఏముందబ్బా? పద్మావతి ఎందుకు శకుంతలని చూసి భయపడుతుంది? ఆకాష్ టెండర్ కోట్ లీక్ చేశాడని చంద్రకాంత్ నమ్ముతున్నాడా? తన వెనుక బిగుసుకుంటున్న ఉచ్చిని ఆకాష్ కనిపెట్టగలడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.